తెలుగు సినీ పరిశ్రమలో కొత్త టాలెంట్కు అవకాశం రావడం ఎంత కష్టం అన్న విషయానికి చెప్పనక్కర్లేదు. ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్న వందల్లో ఉన్న అవకాశం దక్కేది కేవలం ఒక్కరికే. కానీ ఈ విరామాన్ని తగ్గించేందుకు స్టార్ ప్రొడ్యూసర్ Dil Raju చేసిన ప్రయత్నం ఇప్పుడు ఫిల్మ్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆయన ప్రారంభించిన Dil Raju డ్రీమ్స్ అనే Digital platform కొత్త కంటెంట్ క్రియేటర్లకు, రచయితలకు, టెక్నీషియన్లకు గొప్ప అవకాశాల తలుపులు తెరిచేలా కనిపిస్తోంది. ఇప్పటికే ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖ దర్శకులు Vamsi Paidipally, Sukumar, శ్రీకాంత్ అడ్డాల, భాస్కర్ లాంటి టాలెంటెడ్ దర్శకులను పరిచయం చేసి వారితో బ్లాక్బస్టర్ సినిమాలు చేసిన Dil Raju ఇప్పుడు మరికొంతమంది టాలెంటెడ్ మేకర్స్ను వెతకడం మొదలుపెట్టారు. కానీ ఈసారి మామూలు పద్ధతిలో కాదు, నేరుగా డిజిటల్ పాస్వే ద్వారా. ఈ వెబ్ పోర్టల్ ద్వారా యువ కంటెంట్ క్రియేటర్లు తమ కథలను, స్క్రిప్టులను, ఐడియాలను నేరుగా పంపించవచ్చు. అందులో బెస్ట్గా ఎంపికైన వారిని పరిశీలించి ఇండస్ట్రీలో ఛాన్స్ ఇచ్చే అవకాశాన్ని కల్పించనున్నారు. ఇది ఎలాంటి స్క్రీనింగ్ ప్రక్రియతో జరుగుతుంది అనేది ముఖ్యమైన విషయానికి. మొదటగా సెలెక్ట్ అయిన ఐడియాలను పరిశీలించిన తర్వాత టాప్ ఫైనలిస్ట్లకు ఇండస్ట్రీలో ఉన్న ఇతర నిర్మాతలు, దర్శకులతో ముఖాముఖి చర్చించే అవకాశం ఇస్తారని సమాచారం. ఇలా చూస్తే Dil Raju డ్రీమ్స్ కేవలం ఒక పోర్టల్ మాత్రమే కాదు, టాలెంట్ మిడ్ పాయింట్ లా మారబోతోంది. ఇది తెలుగులో ఓ క్రియేటివ్ మార్కెట్ను ఏర్పరిచే ప్రయత్నంగా చెప్పొచ్చు. ఇటీవలే Dil Raju మరో సాంకేతిక విజన్ను ప్రకటించారు. లోర్వెన్ ఏఐ అనే ప్రత్యేక స్టూడియోను ప్రారంభించారు. ఇందులో pre production, production, post production స్టేజీల్లో artificial intelligence సహాయంతో సినిమా తీయడాన్ని మరింత వేగవంతంగా, సమర్థవంతంగా మార్చే టెక్నాలజీని అందుబాటులోకి తెస్తున్నారు. అయితే టెక్నాలజీతో పాటు టాలెంట్కి సమాన ప్రాధాన్యం ఇవ్వడం Dil Raju స్పష్టంగా చూపించారు. వీటన్నిటిని పరిశీలిస్తే Dil Raju ఇప్పుడు కేవలం నిర్మాత మాత్రమే కాదు, ఒక విధంగా తెలుగు సినిమాకు మార్గదర్శకుడిగా మారుతున్నట్లు అనిపిస్తోంది. కొత్త రచయితలు, కథలు, దర్శకులు, సంగీత దర్శకులు వంటి ఎన్నో విభాగాల్లో కొత్తదనాన్ని వెతకడం ద్వారా ఆయన ఇండస్ట్రీలో క్రొత్తదనానికి దారితీయడంలో ముందుంటున్నారని చెప్పొచ్చు. ఈ ప్లాట్ఫామ్ అధికారికంగా జూన్లో లాంచ్ కానుంది. Dil Raju డ్రీమ్స్ ద్వారా నిజంగా ఎంతో మంది కలలు నెరవేరే అవకాశముంది. కొత్తగా రావాలనుకునే ప్రతి ఒక్కరూ ఇదే ఛాన్స్ అంటూ సిద్ధమవుతున్నారు.